కాంగ్రెస్కు మజ్లిస్ మద్దతు. హైదరాబాద్ మినహా మిగతా స్థానాల్లో కాంగ్రెస్కు ఓటేయాలని ఓవైసీ సంకేతం. కరీంనగర్, సికింద్రాబాద్ సహా ఏడు నియోజకవర్గాల్లో గంపగుత్తగా హస్తానికి ఓటు వేయాలని పిలుపు. ఇది మామూ ఎన్నిక కావని స్పష్టీకరణ. హైదరాబాద్ మినహా మిగతా లోక్సభ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని మజ్లిస్ అధినేత asaduddin ఓవైసీ ఆ పార్టీ శ్రేణులకు స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. ఈ విషయాన్ని పార్టీ నాయకులు కూడా ధృవీకరించారు. ప్రచారం గడువు ముగియడానికి ముందు శనివారం మధ్యాహ్నం కిల్వత్ మైదానం సమీపంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఓవైసీ ప్రసంగించారు. హైదరాబాద్లో పతంగ్ అంటే మజ్లిస్ పార్టీ ఎగరాలి, తెలంగాణలో బీజేపీ కథం కావాలని కార్యకర్తలకు సూచించారు. దీనికోసం హైదరాబాద్ మినహా రాష్ట్రంలోని ఇతర లోక్సభ స్థానాల్లో బీజేపీ ఇతర జాతీయ పార్టీకి ఓటేయాలని పిలుపునిచ్చారు. అంటే అక్కడ కాంగ్రెస్ గెలిపించాలని స్పష్టంగా సూచించారు. పలు స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థుల పేరు చెప్పకపోయినా అందరికీ అర్థమయ్యేటట్లు వారి రూపురేఖలు సూచిస్తూ వారికే ఓటేయాలని చెప్పారంట. ఇంకేంది, డైరెక్ట్ చెప్పొచ్చు, దానికి లుక్కెందుకు. ఈ లోక్సభ ఎన్నికలు మాము బీఆర్ఎస్ అయిన కేసీఆర్ను ఉద్దేశించి మాము అంటాడు. అంతకుముందు మామకి ఓటేయాలన్నాడు అసెంబ్లీ ఎలక్షన్స్లో. ఇప్పుడు కూడా మాము మాము కోసం కాదు, మోదీని గద్దెదించడానికి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ చెప్తున్నా, సికింద్రాబాద్లో లావుగా ఉండే అభ్యర్థిని గెలిపించండి. లావుగా ఉండే అభ్యర్థి ఎవరు సికింద్రాబాద్లో చెప్పండి? లావుగా ఉండేది ఆయన ఎవరు? దానా నాగేందర్. నిజామాబాద్లో తెల్ల జుట్టు ఎక్కువగా ఉండే అభ్యర్థిని విజయం చేకూర్చండి, జీవన్ రెడ్డి. చేవెళ్లలో సన్నగా ఉండే అభ్యర్థిని గెలిపించండి, రంజిత్ రెడ్డి. కానీ నాయకులు కార్యకర్తలు ఎందుకంత దొంగతనంగా ఎందుకు డైరెక్ట్ ఓపెన్గా చెప్పొచ్చు కదా. ఇప్పుడు ఎవరిని అడుక్కుంటారా, ఎవరిని వద్దంటారా? ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ కాంగ్రెస్కు సపోర్ట్ ఉంది ఎంఐఎం, దానిలో డౌట్ లేదు కదా. మనకు revanthreddy ఓల్డ్ సిటీ పోయినప్పుడు కూడా మనం చూసినాం, ఎంఐఎం ఎవడు అధికారంలో ఉంటే వాని వెనక ఉరుకుడే, అధికారం ఎవరు ఉంటే వాళ్ళ తొత్తు ఎంఐఎం. మొన్నటిదాకా బీఆర్ఎస్ ఎంబడి ఉన్నది, ఇప్పుడు కాంగ్రెస్ ఎంబడి ఉన్నది. రేపు బీజేపీ వస్తే మరి బీజేపీ ఎంబడి కూడా ఉంటుందేమో, చెప్పలేము. వాళ్ళకి అధికారమే కావాలి. వేరే ముస్లిమ్స్ అదంతా ఉత్త ట్రాష్. ముస్లిమ్స్ ముస్లింలకు మేమే పట్టేదార్, ముస్లింల సంక్షేమం, ఎంఐఎం మొత్తం ముస్లింలే, ఉత్త గేమ్ చేంజ్ ఇది. ఎలక్షన్స్లో వాళ్ళ ఓట్లు దొబ్బనికే తప్ప ఏముండదు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఎంబడి ఉంటారు వీళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్కు మద్దతు తెలుపుతున్నారు. ఈ ఇంత ఇప్పుడు ఇంత మద్దతు తెలిపినారు, రేపు ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోతుంది అనుకుంటే మద్దతు ఇవ్వరా? హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఇస్తారు. ఇప్పుడు అరవై నాలుగు ప్లస్ ఒకటి సిపిఐ, అరవై ఐదు ప్లస్ ఏడు, కాంగ్రెస్ బలం డెబ్బై రెండు అసెంబ్లీలో గుర్తుపెట్టుకోండి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ బలం డెబ్బై రెండు, డెబ్బై రెండు ఎవ్వరు ఏం చేయలేరు కదా. అనవసరంగా అప్పుడప్పుడు మాను నన్ను తోక తొక్కాలని చూస్తున్నారు, నా తోక కొయ్యాలని చూస్తున్నారు, నా కాళ్ళు ఇరగొట్టాలని చూస్తున్నారు, నన్ను దింపాలని చూస్తున్నారు, నా గొంతు కొయ్యాలని చూస్తున్నారు. revanthreddy చెప్పే మాటలు ఇవి, అనవసరమైన ముచ్చట్లు అవి. అవి కాకుండా వేరే ముచ్చట్లు మాట్లాడుకుంటే బెటర్. ఎందుకంటే ఆల్రెడీ ఎంఐఎం కూడా ఆల్మోస్ట్ మద్దతు తెలుపుతున్నారు వీళ్ళకు. కాబట్టి ఇంకా ప్రభుత్వ బలం నేను చెప్పిన ఫిగరే డెబ్బై రెండు.
వాళ్ళని పడగొట్టడం మొత్తం నాకు కాదు. ఇప్పుడు అనవసరంగా వీళ్ళు ఆల్రెడీ aimim మద్దతు ఇచ్చింది. aimim ఇప్పుడు ఏంది, కాంగ్రెస్ aimim రెండు కలిపి కలిపే ఉన్నట్టు ఆల్మోస్ట్ కలిసే ఉన్నాయి. కాకపోతే asaduddin ఓవైసీ మాటలు వింటారా? మొత్తం రాష్ట్రంలో ఉన్న ముస్లిమ్స్ అందరూ asaduddin ఓవైసీ ఏం చెప్తారా అని ఎదురు చూస్తున్నారు. ఏమన్నా ఏం ఎదురు చూస్తలేరు. asaduddin ఓవైసీ మాటలు ఆ ఓల్డ్ సిటీలో చార్మినార్ ఏరియాలో నడుస్తాయి, చాందనగుట్ట ఏరియాలో కొంత వర్కౌట్ అవుతుంది, సిటీలో కొంత వర్కౌట్ అవుతుంది. బయట పోతే రూరల్ ముస్లిమ్స్, గ్రామాల్లో ఉండే ముస్లిమ్స్ asaduddin ఓవైసీని అసలు నమ్మనే నమ్మరు, పట్టించుకోరు అసలు. ఎందుకంటే వాళ్ళు మంచిగా హిందువులతో కలిసి తింటారు, మామ బావ అని వాళ్ళ ఇంటికి పోతారు, వీళ్ళింటికి వస్తారు, తింటారు, తిరుగుతారు, అంతా కలిసి పని చేసుకుంటారు, కలిసి బతుకుతారు. ఇప్పుడైతే ఈయనైతే పిలిపించిండు, మరి ఏమవుతుందో తెలియదు. కానీ ఇంకా డైరెక్ట్ పేరు చెప్తే ఏమవుతుంది? లావు ఉన్నాయన, సన్నగా ఉన్నాయన, తెల్ల జుట్టు అయినా, నల్ల మీసాలు అయినా, ఈ లెక్కలంతా ఎందుకు? డైరెక్ట్ అభ్యర్థుల పేరు చెప్తే అయిపోతుంది కదా. అసలు ఎందుకంత భయపడుతున్నాడో అర్థం కాలేదు. పేరు చెప్పినాక భయం ఎందుకు అంత ఓపెన్గా మాట్లాడిన తర్వాత. ఎనీవే aimim అయితే కాంగ్రెస్కు మద్దతు ఇచ్చింది పార్లమెంటు ఎలక్షన్స్లో. సిపిఐ సిపిఎం కూడా వాళ్ళెంబడే ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఎనీవే హైదరాబాద్ ముఖ చిత్రం అయితే ఇది. Please subscribe signal T V.